హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఎప్పట్లాగానే మరి ఈరోజైతే ఆదివారం కాబట్టి నాకు ఇంకా కొంచెం పని అయితే ఎక్కువగానే ఉంటుంది. పిల్లల్ని సండే స్కూల్కి పంపించాలా, అన్నం వండుకోవాలా, కూర వండుకోవాలా, టిఫిన్ వేయాలా, పాలు పెట్టాలా, వాళ్ళకి స్నానాలు చేపించి సండే స్కూల్కి అయితే పంపించాలా. ఈరోజు టిఫిన్ కింద అమ్మ ఈరోజు సండే కదా, చక్కగా చికెన్ వండి గారెలు అయితే వేస్తావా అని అన్నాడండి పిల్లోడు. వేస్తానులే బాబు అని చెప్పాను. అయితే పప్పు అయితే నేను రాత్రి నానబెట్టేసుకున్నాను, కడిగేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అందాక అన్నమును టీ పెట్టుకున్నాను. మరి చికెన్కి వెళ్ళాలంటే మా తోటికోడలు వాళ్ళ పిల్లోడు అయితే లేగాలాడు, ఇంకా లేగలేదు. వాళ్ళు వేసాక అప్పుడు వాడిని చికెన్ తెమ్మని కూర ప్రిపేర్ చేసి పిల్లలకి గారెలు వేసి పెట్టి అప్పుడు సండే స్కూల్కి అయితే పంపిస్తాను వాళ్ళని. అన్నం కూడా ఉడికిపోతుంది, అన్నం కూడా పెట్టుకున్నానండి. టీ కూడా పెట్టేసుకున్నాను. అన్నం ఉడికిపోయాక టీ అయితే తాగేస్తాను. పిల్లోళ్ళు వేసి తేవాలా చికెన్ నాకు, అప్పుడు ప్రిపేర్ చేస్తాను కూర నూనె గారెలు. పప్పు కూడా కడిగేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. కూర వండేసాక పప్పు మిక్సీ పట్టేసి అప్పుడైతే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడే రుబ్బి వేయాలి దీన్ని, అందుకనే చికెన్ తెప్పించి వండేసాక అప్పుడైతే గారెలు అయితే ప్రిపేర్ చేస్తాను. అన్నం ఉడికిపోతుంది, వంచేయాల. వంచేసాక టీ తాగేస్తాను. అన్నం ఉడికిపోయిందండి. టీ కూడా తాగేసాక నేను చికెన్ అయితే తెప్పించేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గబెట్టేస్తున్నాను. చికెన్ శుభ్రం చేసి ఇందులో వేసేసాక కూర రెడీ అవుతుంది అనంగా ఇంకా పప్పు రుబ్బుకుని టిఫిన్ అయితే వేస్తాను. వీళ్ళకి గారెలు, చికెను గారెలు ఈరోజు. ఇదిగోండి చికెను, ఇదైతే ఇప్పుడు శుభ్రం చేసి అందులో అయితే వేస్తాను. చికెన్ అయితే శుభ్రం చేసేసుకుని అందులోనైతే వేసేస్తే కొంచెం కూర రెడీ అవుతుంది అనంగా అయ్యాక వీళ్ళకి గారెలు కూడా వేస్తానండి. సండే స్కూల్కి టైం అయిపోతుంది. చూసారా, మెత్త మెత్తని పీసులు కొట్టించుకొచ్చాడు మా అబ్బాయి. మంచిగా ఉన్నాయి చికెన్ చక్కగా. చికెను శుభ్రం చేసేసుకుని ఉల్లిపాయ ముక్కలోనైతే వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా మగ్గబెట్టాను. ఇంకా కాసేపట్లో రెడీ అవుతుంది కూర. ఈలోగా నేను పప్పు నూరేసుకుని గారెలకి అయితే ప్రిపేర్ అవుతాను.
కూరలో కారం వేసేసి కూర అయితే రెడీ చేసేస్తున్నానండి. చెప్పాను కదా గారెలకి ప్రిపేర్ అవుతానని. గారెలకి రుబ్బేసుకున్నాను. ఇది రుబ్బేసుకుని ఈ గిన్నెలో వేసేసుకుని ఇందులో కొంచెం ఇడ్లీ రవ్వ కూడా కలుపుకుని అప్పుడు గారెలు అయితే వేస్తాను. చక్కగా గారెలన్నీ వేసేలోగా కూర కూడా ఉడికిపోద్ది. ఉడికిపోయాక పిల్లలకి గారెలు వేసి చికెన్ వేసి పెడతాను, తింటారు. తినేసి పాలేసి పెట్టేసి ఇచ్చేస్తాను. తాగేసి సండే స్కూల్కి అయితే వెళ్తారండి ఈరోజు.
కావాల్సిన నూనె అయితే తీసుకున్నానండి. తీసుకుని గారెలు అయితే నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. గారెలు వేసి
పిల్లలకే పెట్టేసి వీళ్ళనైతే సండే స్కూల్కి పంపుతాను. కూర కూడా రెడీ అయిపోతుంది. కూర ఎంత కొంచెం చూపించు సరే. కూర కూడా రెడీ అయిపోద్ది. సుభాష్ చక్కగా తినేసేసి సండే స్కూల్కి వెళ్ళిపోదురు కానీ అమ్మా, సరేనా?
ఓకే అమ్మ.
ఈరోజు చికెన్ గారెలు, సరేనా? సండే స్కూల్కి వెళ్ళిపోవాలా. కూర కూడా రెడీ అయిపోతుంది చక్కగా. ఇలా వేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా అవుతుందండి. అయితే చక్కగా ఉడికిపోయినాయండి, తీసేస్తున్నాను. చికెన్ కూడా కూర కూడా అయిపోయింది. పిల్లలకైతే ఇప్పుడు పెట్టేస్తాను, తినేసేసి సండే స్కూల్కి అయితే వెళ్తారు. కూర కూడా అయిపోయింది, పిల్లలకైతే పెడతాను ఇప్పుడు. రెడీ అయిపోయినాయండి. చికెన్ కూర కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే పెడతాను, తింటారు. ఎన్నైనా
నాలుగు అమ్మ.
ఐదైనా అన్నీ కూడా ఐదు వేస్తానమ్మా. ఇది తినేయండి చక్కగా చికెను గారెలు ఈరోజు. తినేసారంటే పాలేసి పెడతానమ్మా. చూడండి ఎమ్మి ఎమ్మి చక్కగా చికెను గారెలు ఈరోజు. మెత్తని పీసులు వేస్తానే నాన్న, తినండి అమ్మాయి, సరేనా? ఇంకొక ఆయ ఉంది, నేను కూడా వేసుకుని తింటాను, సరేనా? మీరు తిన్నాక. ఈరోజు చికెను గారెలండి. సండే అని చికెను గారెలు చెయ్యమ్మా అన్నాడని సుభాష్. పిల్లలిద్దరూ అడిగారు, సుభాష్ అని ఏముందిలే అందుకనే చేశానండి. చికెన్ కర్రీ బాగా వచ్చిందే ఈరోజు చక్కగా. గారెలు నాలుగు ఉన్నాయి, ఇంకా ఉంది ఒక ఆయ, నేను వేసుకుంటాను. మా మామగారు మా అత్తగారు వాళ్ళకు కూడా పెడతాను. తల్లి తినేయండి, ఎలాగున్నాయి?
సూపర్ ఉందమ్మా.
ఇలా పాలేసి పెడతానే, తినేసి తాగేస్తే సండే స్కూల్కి వెళ్తారు కానీ, సరేనా?
చెరుకు ఐదు గారెలు తినండి. పాలు కూడా పొయ్యి మీద పెట్టేసానండి. ఈ చల్లారి పెట్టేస్తే తాగేసి సండే స్కూల్కి అయితే వెళ్తారు. గారెలేసిన నూనె చల్లారాక ఓ డబ్బాలో అయితే పోస్తాను, స్టీల్ డబ్బాలో. నందనాకి ఈ పూలు అయితే కోసాను, ఇవి ఎడతాను. సుభాష్కి బట్టలు తీసాను, మరి ఏమంటాడో ఏంటో. అసలు ఏ బట్టలు వేసుకున్న పిల్లోడు అయినా నచ్చలేదు ఈ నచ్చలేదు అంటాడు. అవునే ఉండు అవునే ఉండు, ఆ బట్టలు తీసాను పర్లేదారు నీకు? నందన నువ్వు కూడా అవునే అమ్మ.
సరే అమ్మా.
పూలు ఎట్టాలి ఇంకా నీకు. సుభాష్ నువ్వు అవనిచ్చి అయితే పాలు చల్లారిపోయి తాగేద్దరు కానీ సరేనా?
ఓకే.
తాగేసి సండే స్కూల్కి వెళ్తారు కానీ. బైబిల్ తీసేసుకున్నారా?
తీసేసుకున్నాం.
అవునండి అవునండి, బేగా చక్కగా ఉన్నాయి తలలో. ఇటు తిరగమ్మ బంగారు గిత్తలు. పాలు కూడా తాగేసి అప్పుడు వెళ్ళిపోదురు కానీ. పాలు కూడా తాగేస్తున్నారు, తాగండి. తాగేసి సండే స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి ఇప్పుడు. ఎలా వాక్యాలు గట్ట వచ్చేసినాయా? స్కూల్కి వెళ్ళిపోండి, జాగ్రత్త, పక్కంటే వెళ్ళండి. వాళ్ళు సండే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. సండే స్కూల్కి వెళ్ళి వచ్చాక పెద్ద ప్రార్థనకి అయితే మేము బయలుదేరుతాం. మా ప్రార్థన వచ్చేసి పదకొండున్నర అయిపోద్ది పెట్టేటప్పటికి. టిఫిన్ పెడదామని చూసాను, ఎక్కడికి వెళ్ళా
నేను ఆయన కౌరంపడని వెళ్ళాను.
ఉందా? ఏంటది సీట్ బాక్స్ ఇచ్చారా?
ఈ సీటు ఇచ్చాడు.
గారెలు నూనె చికెన్ వండని వేస్తుందా పిల్లలకి అయ్యి.
ఒరే నువ్వు భోజనానికి వస్తావు అని కేకేస్తే ఫోన్ మీద టైం చాలా అయింది కదమ్మా.
ఇదిగో తిను. అయ్యిందంటే మరి అదే తింటుంది, సిర్లాకి తింటుంది పిల్ల. తిను.
తీ.
మా అంగరికి పెట్టేశాక మా అత్తగారు ఇప్పుడు వచ్చిందండి. మా తోటికోడళ్ళ పిల్లకి అంది, తిను పాప. ఆ పిల్లకంటే సాయి స్ఫూర్తి హాస్పిటల్ కాడ నుండి ఇప్పుడు వచ్చింది. మా ఆయా ఎవరో సీట్ బాక్స్ ఇచ్చారని తెచ్చాడు. ఏమున్నాయి ఇందులో? ఓహో బొబ్బట్లు, పిల్లలకి బొబ్బట్లు తెచ్చాడు మా మామగారికి. ఎవరో రైతులు ఇచ్చారంట. తినే తినేసి ఎన్సీకి తాణం చేపించేయక. బాగానే ఉన్నాయా? సండే స్కూల్కి వెళ్ళి వచ్చేసారండి. వెళ్ళి వచ్చేసాక మేమైతే ప్రార్థనకి అయితే బయలుదేరిపోయామండి. ఇప్పుడు వెళ్ళి ఒంటి గంటన్నరకు వస్తాము. వచ్చాకైతే భోజనం చేస్తాము. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.